సజీవుల దేశం అంటే ఏది? మృతుల దేశం అంటే ఏది? మృతుల దేశం అంటే ఇప్పుడు మనమున్న భూమి మీద ఉండే దేశాలు ఏవైనా కావచ్చు. మృతుల దేశం ఇది. ఇక్కడ ఎంతకాలం బ్రతికినా ఒక రోజున చనిపోతాం. కానీ సజీవుల దేశం ఉంది, పరలోకం. పరలోకంలో మరణం ఉండదు, ఇక జీవమే. అందుకే ఆయన యందు విశ్వాసం ఉంచి వారు ఎవరైనా మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నారు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ మృతుల దేశములో నుండి సజీవుల దేశంలోనికి మనల్ని ట్రాన్స్ఫర్ చేయటానికి, మనల్ని రూపాంతరపు అనుభవంలో ఆరోహణం చేయడానికి ఆయన త్వరలో రాబోతున్నారు. అయితే మనము ఆ సజీవుల దేశంలో ఉండాలంటే ఇక్కడ మోసాలు, కపటము, అబద్ధాలు, దుర్మార్గం ఇలాంటి వాటన్నిటిని కూడా మానుకోవాలి. లేకపోతే దేవుడు తన సజీవుల దేశంలో నుండి పెల్లగిస్తాడండి, నిర్మూలం చేస్తాడు. అక్కడ అడుగుపెట్టే అర్హత కూడా ఉండదు. ఎవరైతే మోసాలకి, అబద్ధాలకి, కపటమైన వాటికి పెద్దపీట వేస్తారో, అవంటే వాళ్ళకి ఇష్టంగా ఎవరైతే జీవిస్తారో వాళ్ళందరికీ చెప్పు, నేను అలాంటి వారిని పెల్లగిస్తాను అని. కొంతమంది అబద్ధాలు ఆడటం అంటే, మోసం చేయటం అంటే, కపటంగా నటించటం అంటే చాలా బాగా యాక్ట్ చేస్తారండి. అలాంటి వారిని సజీవుల దేశంలో నుండి దేవుడు పెల్లగిస్తానని మాట్లాడుతున్నాడు. ప్రియులరా, మోసం అనేది చిన్న విషయం కాదు, అబద్ధం అనేది చిన్న విషయం కాదు, కపటం అనేది చిన్న విషయం కాదు. మీరు అనుకుంటున్నారేమో, మోసాలు చేయటం అలవాటు చేసుకుంటే అది ఎంతటి మోసానికైనా తెగిస్తారు. కపటంగా నటించటం అలవాటు చేసుకుంటే ఎంతటికైనా తెగిస్తారు. అబద్ధాలు ఆడటం ప్రారంభిస్తే ఎంతటి అబద్ధాలకైనా మీరు తెగిస్తారు. అందుకే చిన్న అబద్ధం కూడా ఆడటానికి మనం తెగించకూడదు. భయముతో వణుకుతో బ్రతకాలి. మనం పాపాన్ని, ఈ దుర్మార్గాన్ని, ఈ లోక సంబంధమైనటువంటి క్రియలు ఏవైతే ఉన్నాయో వాటిని పెల్లగించాలి మన జీవితంలో నుంచి. వాటిని లేపేయాలి. అవి లేకపోతే కనుక మనం ఎంత శుద్ధ హృదయంతో, దేవుని భయభక్తులతో ఎంత ఆనందంగా ఉంటాం తెలుసా? దేవుడు తన దాసుని యొక్క నోట శక్తివంతమైనటువంటి ఆ మాటల చేత మొత్తం మీద తవ్వి వేరులతో సహా పెకలించి వాటన్నిటిని కూడా ఎక్కడ వేరు కూడా ఉండటానికి వీల్లేదు, వాటన్నిటిని కూకటి వేళ్లతో పెకలించి మీ ఆత్మీయ జీవితం నుంచి అవతలగా పారేయటానికి దేవుడు అలాంటి శక్తివంతమైన మాటల్ని మీ జీవితాల్లో పెకలింపగలిగేటువంటి శక్తివంతమైన వర్తమానాల్ని దేవుడు మనతో మాట్లాడడానికి దేవుడు తన సేవకుల్ని నియమించారు. అందుకే దేవుని సేవకుని నోట నుండి వచ్చే ప్రతి మాట శ్రద్ధగా వినాలి. ఆ ప్రకారంగా మనం జీవించాలి. అప్పుడు మనము శుద్ధీకరించబడతాం, ప్రక్షాళనం చేయబడతాం. నువ్వు దేవునికి భయపడటం నేర్చుకో, దేవుని దగ్గర తగ్గించుకోవడం నేర్చుకో. దేవుని దగ్గర తగ్గించుకోకుండా, దేవుడు చెప్పింది చేయకుండా, ఒక ప్రక్క భక్తి వేషం వేస్తూ దేవుడు చెప్పింది చేయకుండా ఒకవేళ నీ హృదయాన్ని కఠినపరుచుకుంటే కనుక నువ్వు వేటిని బట్టి అయితే అతిశయపడుతున్నావో, దేన్ని బట్టి అయితే గర్వపడుతున్నావో, అది డబ్బా, లేకపోతే నీకున్న పదవా, నీకున్న ఉద్యోగమా, నీకున్న వ్యాపారమా, నీకున్న స్థితిగతులా, నీకున్న ఆస్తిపాస్తులా, ఏవైనా కావచ్చు, అవన్నీ దేవుడు విరిచేస్తానంటున్నాడు.
అవి లేకుండా చేస్తానంటున్నాడు దేవుడు. అందుకే దేవుని దగ్గర మనం చాలా జాగ్రత్తగా భయముతో గడపాలండి. వారి కొమ్ములు విరిచేసట నీతిమంతుల కొమ్ముల్ని హెచ్చిస్తాను. ఎవరైతే నీతిమంతులు ఉంటారో అలాంటి నీతిమంతులు నేను హెచ్చిస్తాను, ఘనపరుస్తాను, గొప్ప చేస్తాను. నీతిమంతులు అనగా పాపాన్ని అసహించుకునేవారు, దుర్మార్గాన్ని, దుష్టత్వాన్ని, మోసాన్ని తన దృష్టికి తన మనసుకి ఏదైతే ఇది దేవునికి విరోధమైందని అనుకుంటారో వాటన్నిటి విషయంలో జాగ్రత్తగా జీవిస్తారు నీతిమంతులు. కానీ భక్తిహీనులు ప్రతిదాన్ని చిన్నదిగా చూసి, ఆ ఇదేం కాదులే, ఇదేం తప్పు కాదులే, ఇదేం పొరపాటు కాదులే, ఇలా చేయకపోయినా పర్వాలేదులే, ఇలా చేస్తే తప్పేంటి, ఇలా తమ తమ సమర్థించుకొని వాళ్ళ ఇష్టానుసారంగా జీవిస్తారు. అందుకే ప్రభు సన్నిధిలో పరిశీలన చేసుకుందాం, పరీక్షించుకుందాం. నీవు భక్తిహీనమైన వ్యక్తిగా ఉన్నావా? భక్తి పరుల జాబితాలో ఉన్నావా? ఏవైతే దేవునికి నిన్ను దూరం చేస్తున్నాయో అవి మీ జీవితాల్లో నాశనం అయిపోవును గాక. అరే దేవుని మాట వినరా మీరు? ఇవి చాలా కఠినంగా ఉంటాయి. దైవజనుడు చెప్పినప్పుడు ఎంత బాధ చేస్తాడు, పాస్టర్ ఇంత మాట అంటాడా అనే పనికిమాలిన రోషం వస్తుంది. కానీ అరే దేవుడు ఇన్నిసార్లు చెప్పినా నేను ఎందుకు లోబట్లేదని ఒక్కసారైనా నీకు పట్టుదల వచ్చిందా? నేను భయపడను. కొద్ది మందినైనా ప్రభు దగ్గరికి తీసుకెళ్లాలని ఆశపడే వ్యక్తిని. మీరు ఎవరో మానేస్తారని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో భయపడను, ఎట్టి పరిస్థితుల్లో ఆలోచించను. ఎందుకంటే ఆల్రెడీ యిర్మీయా గారికి దేవుడు అదే చెప్పాడు, భయపడొద్దు, నేను చెప్పమన్నది ఖచ్చితంగా చెప్పు, వాళ్ళు ఎంతటి గొప్పవాళ్ళని చెప్పు, రాజులైనా చెప్పు, ప్రజలకే కాదు రాజ్యాలను సహితం రాజ్యాలను సహితం హెచ్చరించడానికి, బుద్ధి చెప్పడానికి నేను నిన్ను నియమించాను. ఇది దైవజనుని యొక్క ఆధిక్యత. ఇలాగ ఎవరు చెప్పలేరు. మిగిలిన వారు నాకెందుకులే అని అనుకుంటారు, అలా పోతే మనకెందుకులే అనుకుంటారు. కానీ మీ కొరకు నియమించిన దైవజనుడు అలా చెప్పలేడు, నాకెందుకులే అని అనుకోలేడు. వ్యర్థమైన వాటి కొరకు ఎంతో సమయం, ఎంతో ధనం నాశనం చేస్తున్నారు మీరు. కానీ దేవుని కొరకు కొంత సమయం, కొంత ధనము, దేవుని కొరకు కొంత కష్టము లేదు, మీరు ఫెయిల్యూర్. మనమందరం కూడా ఆధ్యాత్మికంగా బలం పొందాలి, విరగొట్టబడాలి. మీ గర్వం విరగొట్టబడాలి, మీ కఠినత్వం విరగొట్టబడాలి, మీ మూర్ఖత్వం విరగొట్టబడాలి. మీలో ఉన్నటువంటి ఆ సమస్త విధమైనటువంటి దేవునికి విరోధమైనటువంటి ఆ కొమ్ములు ఏవైతే మొలిసాయో ఈ కొమ్ములన్నీ విరిసివేయబడాలి, విరిసివేయబడాలి. ఒక నీతి మంతునికి ఉండేటువంటి కొమ్ములు లేపబడాలి, నీతి కొమ్ములు లేపబడాలి, భక్తి కొమ్ములు లేపబడాలి. అంతేగాని భక్తిహీనమైన కొమ్ములు లేపబడకూడదు. కొన్ని ఎద్దులు, కొన్ని గేదెలు ఏం చేస్తాయో తెలుసండి, మాకే మాకే కొమ్ములు ఉన్నాయని కనపడిన దాని మీద అంట యజమానుడు చూస్తాడు చూస్తాడు చాలా కంప్లైంట్లు వస్తాయి. వచ్చిన తర్వాత ఏమనుకుంటాడంటే, లాభం లేదు, కొమ్ములుంటే అందంగా ఉన్నాయని ఆలోచిస్తున్నాం కానీ ఇది అందరి మీదకి వెళ్తుంది, దీన్ని బోడు కొమ్ములు చేసేయాలని చెప్పి తీసుకెళ్ళి మొత్తం అవతల కొమ్ము యువతల కొమ్ము శుభ్రంగా కట్ చేయించి బోడు కొమ్ములు చేసేస్తాడు. పొడవే ఇప్పుడు పొడవు ఇప్పుడు అప్పటి నుండి దాని పొగరు తగ్గించుకుంటుంది. ఏ కొమ్ములు కట్ చేస్తారండి?
నాకే కదా కొమ్ములు ఉన్నాయని అందరి మీదకి వెళ్తే కొమ్ములు కట్ అయిపోతాయి. పొగరుంది కదా అని ప్రతి వారి మీద నోరు పారేసుకోకూడదు, గర్వంగా మాట్లాడకూడదు, మీ ఇష్టానుసారంగా ప్రవర్తించకూడదు. కొంతమందికి అధికారం ఉంది కదా అని, డబ్బు ఉంది కదా అని అందరి మీదకి పెద్ద వెళ్ళి రెచ్చిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కొమ్ములు కట్ చేసేస్తాడండి దేవుడు. కటింగ్, మీసాలు తిప్పడం, కాళ్ళు ఎగరేయడం, తల ఎగరేయడం, ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు ఏం చేయకండి, కట్ చేసేస్తాడు దేవుడు. నీతిమంతుల కొమ్ముల్ని హెచ్చిస్తాడు. ఎందుకంటే నీతిమంతులు చక్కగా ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండి అందరితో మంచిగా, ప్రేమగా, సమాధానంగా, చేతనైతే ఇతరులకు మేలు చేయటం, లేకపోతే నోరు మూసుకుని ఊరుకోవటం తప్ప ఎవరికి కీడు చేయరు. కొంతమందికి డబ్బు ఉంది కదా అని, పదవి ఉంది కదా, అధికారం ఉంది కదా, నా వెనక జనబలం ఉంది, కండబలం ఉంది అని కొంతమంది రెచ్చిపోతూ ఉంటారండి. రెచ్చిపోయావా చచ్చిపోతావు అంతే. రెచ్చిపోతే చచ్చిపోతావు, దానికి ఇంకా ఇంకా వేరే ఇంకా ఆప్షన్ ఏం లేదు. వాళ్ళు దగ్గర పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా బ్రతకండి. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. నీతిమంతుల కొమ్ముల్ని ఆయన హెచ్చిస్తాడండి. ఎందుకంటే నీతి కలిగిన వారు ఎవరికి కీడు చేయరు, నీతి కలిగిన వారు ఎవరికి అన్యాయం చేయరు, నీతి కలిగిన వారు ఇతరుల క్షేమాన్ని కోరతారు. నీతిమంతులు ఎవరు ఎవరి మీదకు పడితే వాళ్ళ మీదకి పొగరబోత్తనంతో వెళ్ళరు. దేవుడే చూసుకుంటాడని దేవునికి అప్పగించేస్తారు అంతే. మన పొగరే మనల్ని అణిచేస్తుందండి ఒక రోజున, మన పొగరే మనల్ని నాశనం చేస్తుందండి. అందుకు కొమ్ములు ఉన్నాయి కదా, మనకి అన్నీ ఉన్నాయి కదా అని విర్రవీగొద్దు. అదే సమయంలో దేవునికి భయపడి బ్రతకాలి. దేవుని భయం లేకుండా విచ్చలవిడిగా ఇష్టానుసారంగా జీవిస్తే మన మూర్ఖత్వమే మనల్ని నాశనానికి నడిపి. యేసుక్రీస్తు ప్రభుల వారి లోకానికి ఎందుకు వచ్చారండి? అపవాది యొక్క క్రియలను, అనగా పాపపు క్రియలన్నిటినీ కూడా లయపరచటానికి, నాశనం చేయటానికి వచ్చాడండి ఆయన. మీలో కనీసం ఒక్కటైనా నాశనం చేశారా మీరు? ఒక్కదాన్నైనా నశింపచేశారా? లేక వాటిని పెంచి పోషిస్తున్నారా? చాలామంది పెంచి పోషిస్తూ ఉంటారండి. పాపానికి పాపం కూర్చుకుంటూ, నా పాపమా, నా దుర్మార్గమా, సాతానా నువ్వే నా తండ్రివి, నువ్వే నా నాయకుడివి అన్నట్టుగా అపవాది క్రియల్ని పెంచి పోషిస్తూ ఉంటారు. దేవుడు ప్రతి వారం ఏదో ఒక రీతిగా మనతో మాట్లాడుతూనే ఉంటున్నారు. కానీ ఏదైతే నీ జీవితాన్ని నాశనం చేస్తుందని దేవుడు నీకు బోధిస్తున్నారో దాన్ని నాశనం చేయడానికి ఇష్టపడలేదు. నువ్వు దాన్ని చక్కగా పోషిస్తున్నావు. పాపం రంకెలు వేస్తుంది చాలామంది జీవితంలో. నువ్వు నాశనం చేస్తే ఆ పాపం రంకెలు వేయదు. నువ్వు దేన్నైతే నాశనం చేయలేదో అది నిన్ను ఒక రోజున నాశనం చేస్తుంది. పాపాన్ని నాశనం చేసే శక్తివంతమైనటువంటి ఆయుధం ఏదైనా ఉందంటే అది వాక్యం. వాక్యం అనే ఖడ్గానికి పాపం పటాపంచలైపోవాలి. పరిశుద్ధాత్మ అగ్ని వంటి అభిషేకానికి పాపం నాశనమైపోవాలి. కానీ అలాంటి నాశనం చేయవలసిన పాపాన్ని నువ్వేం చేస్తున్నావంటే పెంచి పోషిస్తున్నావు. పాపాన్ని పెంచి పోషిస్తున్నావు. నాశనం చేయవలసిన వాటిని కూడా నువ్వు ఎంతో అపురూపంగా చూసుకుంటున్నావు. ఆ ఇది తప్పేం కాదు, ఇదేమీ మానక్కర్లేదు, దేవుడు చెప్పిందన్నీ మనం చేయనక్కర్లేదు, మనకు నచ్చితే చేస్తాం, లేకపోతే లేదు అన్నట్టుగా ఉంటారు కొంతమంది. పాపాన్ని మన జీవితంలో బ్రతకనివ్వకూడదు. మన జీవితంలో ఏలుబడి చేస్తున్న పాపాన్ని చంపేయాలి, నువ్వు నాశనం చేయాలి. ఏది పాపమని నీకు అనిపిస్తుందో, నీ హృదయం ఏ ఏ విషయంలో నీ మీద దోషారోపణ చేస్తుందో, ఆ దోషారోపణ చేసే ప్రతి విధమైన పాపాన్ని, నక్కి నక్కి చూస్తున్న మూలనున్న పాపాన్ని కూడా పట్టుకుని మరి నాశనం చేయాలి. నీ ఆలోచనలు, ఊహలు, చూపు, మాట, నీ స్పర్శ, నీ క్రియలు, నీ ప్రణాళికలు, నువ్వు ఏవైతే చెడిపోవడానికి నువ్వు ప్రణాళిక సిద్ధం చేసుకున్నావో వాటన్నిటిని కూడా నాశనం చేయవలసిన సమయం ఆసన్నమైంది దేవుని బిడ్డ. ఇప్పుడే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. నీ జీవితాన్ని ఏదైతే నాశనం చేస్తుందో, ఏదైతే నీ జీవితాన్ని ఆక్రమించిందో, ఏదైతే నీ జీవితాన్ని అలుముకుందో దాన్ని అంతటిని నాశనం చేయాలి. పోనీలేని వదిలేస్తే పాపం నిన్ను పోనీలేని వదిలిపెట్టదు. పాపం నిన్ను పట్టుకుంటుంది, పాపం నిన్ను పట్టుకుంటుంది. ఎక్కడికి వెళ్తావో, నన్ను విడిచిపెట్టలేదు గనుక నిన్ను నేను విడిచిపెట్టనుగా. నువ్వు నన్ను విడిచిపెట్టనప్పుడు నిన్ను నేను ఎలా విడిచిపెడతాను? నువ్వు బ్రతికినంతకాలం నన్ను విడిచిపెట్టలేదు కనుక నీవు చచ్చిపోయిన తర్వాత నిన్ను నేను విడిచిపెట్టను. రా, నీవు నేను విడదీయరని స్నేహబంధాన్ని కలిగి ఉన్నాం కనుక, పాపం అనేది నరకంలో ఉంటుంది కనుక నువ్వు కూడా నరకానికి వచ్చే అని తీసుకుపోతుంది. అది మన చరిత్ర, లాస్ట్లో జరిగేది అది. కనుక నువ్వు నశింప చేయవలసిన వాటిని నశింప చేయటానికి దేవుడు తన మాట ద్వారా నీకు తెలియచేస్తున్నాడు. ఏది నాశనం చేయాలో, నీ జీవితంలో లేకుండా దేన్ని నాశనం చేయాలో దాన్ని నువ్వు నాశనం చేయాలి. నాశనం చేయడానికి వాక్యాన్ని దేవుడు నీకు ఆయుధంగా ఇచ్చారు. నిన్ను ఏది నాశనం చేస్తుందో దేవుడు బహుతేటగా తెలియచేస్తున్నాడు. నిన్ను నాశనం చేసేదాన్ని నువ్వు ఒకవేళ ప్రేమించి దాన్ని విడిచిపెట్టను అని అనుకుంటే కనుక నువ్వు నాశనం అయిపోతావు. నిన్ను నాశనం చేసేదాన్ని విడిచిపెడతావా? విడిచిపెట్టనని నీవే నాశనం అయిపోతావో తేల్చుకో. దేవుడు తన వాక్యము ద్వారా, తన ఉపదేశము ద్వారా సాతాను దుర్గాలను పడద్రోయడానికి శక్తిగల వాక్యాన్ని దేవుడు మనకిచ్చాడండి. ఆమేన్. నీ జీవితంలో దేవుని బలిపీఠంగా ఉండవలసినటువంటి ప్రార్థనా జీవితం, పరిశుద్ధత, వాక్యానుసారమైన జీవితం, దేవుని ఆరాధించే అనుభవం, దేవుని మహిమపరిచే అనుభవాల్ని నువ్వు పడగొట్టేశావు. నీ జీవితంలో వీటిని నాశనం, వీటిని పడగొట్టేసి అపవాది యొక్క బలిపీఠాలని నీ జీవితంలో ఘనపరుస్తూ వచ్చావు. ఏ సెల్ ఫోన్ అయితే నిన్ను దేవుని దగ్గరికి రాకుండా చేస్తుందో, ఏ టీవీలు అయితే దేవునికి దగ్గరకు రాకుండా చేస్తున్నాయో, ఏ త్రాగుడైతే దేవునికి దగ్గరగా రాకుండా చేస్తున్నాయో, ఏ వ్యభిచారం అయితే దేవునికి దగ్గరగా రాకుండా ఆయన్ని ఘనపరచకుండా చేస్తున్నాయో, ఇలాంటి రహస్యమైనవి కానీ బాహాటమైనవి కానీ అవి ఏవైనా కొంతమంది జీవితంలో ధనాపేక్ష, ధనమే వాళ్ళకి ఒక విగ్రహం. ఆ ధనం కొరకు ఎలాంటి గడ్డైనా తినేస్తారు, ఎలాంటి నీచమైన స్థితికైనా దిగజారిపోతారండి. డబ్బు వస్తుందంటే, డబ్బు కలిసి వస్తుందంటే దేనికైనా దేనికైనా దిగజారిపోతారండి కొంతమంది. అపవాది సంబంధమైన క్రియలు ఏవైతే నీ జీవితంలో ఆరాధించబడుతున్నాయో, దేనికైతే ఎక్కువ నువ్వు ప్రాధాన్యతనిస్తున్నావో, దేనికైతే ప్రథమ స్థానం ఇస్తున్నావో, అదంతా కూడా సైతాను సంబంధమైన ఆరాధన వంటిది. నువ్వు దేవునికి సమయం ఇవ్వట్లేదు, దేవుని గనపరచట్లేదు. ఊరికే రావాలి కాబట్టి ఆ సమయానికి వారానికి ఒకసారి వచ్చి అలా బొమ్మలా వచ్చి కూర్చుని పోతున్నావు అంతే. ప్రశ్నించుకోండి ఒకసారి. ఇప్పుడు దేన్నైతే నువ్వు నిలబెట్టి దాన్ని గనపరుస్తున్నావో, ఆరాధిస్తున్నావో, ధూపం వేస్తున్నావో, వేటికైతే నువ్వు ప్రాధాన్యతనిస్తున్నావో, అవన్నీ నీ జీవితంలో పడద్రోయబడాలి యేసునామములో. ఆమేన్. పడద్రోయబడినటువంటి దేవుని బలిపీఠాలు, ప్రార్థనా బలిపీఠాలు, దేవుని వాక్యం కొరకైన ఆసక్తి, దేవుని సన్నిధి కొరకైన ఆసక్తి, ఉపవాసం ఉండే అనుభవాలు, దేవుని సన్నిధిలో ఎక్కువగా గడిపేటువంటి అనుభవాలు మనలో ప్రారంభమైతే నువ్వు దేవుని బలిపీఠం కట్టినటువంటి వ్యక్తి అవుతావు, దేవుని బలిపీఠాన్ని నిలబెట్టిన వ్యక్తి అవుతావు. సాతాను యొక్క దుర్గాల్ని కూలద్రోసి దేవుని బలిపీఠాలని నిలవబెట్టే వ్యక్తిగా నువ్వు ఉండగలవా? నీకు అలాంటి ఆశ ఉందా? ఇది వినటానికి ఏదో కాలక్షేపానికి మాత్రం అనుకోవద్దు. ఇది మన జీవితాల్ని ప్రభావితం చేయగలిగేది. నువ్వు వేటినైతే పడద్రోయాలో వాటిని పడద్రోయ్. నీ జీవితంలో దేనికి ప్రాధాన్యత ఇవ్వద్దు, దేవునికి ఇచ్చేంత ప్రాధాన్యత దేనికి ఇవ్వద్దు. దేవుని బిడ్డ, నీ సమయాన్ని దేవుని కొరకు కేటాయించు. నువ్వు పని చేసుకునే సమయంలో పని చేసుకో, కానీ ఖాళీ సమయాల్లో దేవునికి కేటాయించు. సెల్ ఫోన్తోనో, టీవీతోనో, పిచ్చాపాటి మాటలతోనో, సరదాలతోనో, వీటితోనే జీవితాన్ని కొనసాగించి దేవునికి స్థానం లేకుండా చేయొద్దు. నీకు ఎన్నున్నా ఏమున్నా దేవునికి ప్రథమ స్థానం ఇవి. తెల్లవారుజామున లేవండి, ప్రార్థన చేయండి. ప్రభా, ఈ రోజంతా నా జీవితాన్ని మీరే ఏలుబడి చేయాలి ప్రభా, మీరు చెప్పినట్టుగా నడుచుకుంటానని దేవుని దగ్గర పశ్చాత్తాపడండి. దేవుని సన్నిధికి వస్తారు, కూర్చుంటారు, వాక్యం వింటారు. లాస్ట్లో కనీసం ఓ కన్నీటి బొట్టైనా దేవుని సన్నిధిలో ఒలికిస్తారంటే దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు సన్నిధిలో ప్రార్థించండి. ప్రభా, మమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఏది మా జీవితంలో ఉండకుండా మీ కొరకు మేము మా జీవితాన్ని సమర్పించుకుంటున్నాం ప్రభా, మిమ్మల్ని ఘనపరుస్తాం. ఎంతైనా ఏదైనా ఎలాంటి పరిస్థితుల్లోనైనా మీకు ప్రథమ స్థానం ఇస్తాం తప్ప ఈ లోక సంబంధమైన వేటి కొరకు అందరిలా మేము ఆలోచించాం ప్రభా, మిమ్మల్ని ఘనపరుస్తాం. అలాంటి జీవితం మాకు ఇవ్వండి ప్రభా అని మన ఆధ్యాత్మిక జీవితాలు ఒక్కసారి మంట రేగితే అది సల్లారదండి. ఇక బలిపీఠం మీదంట నిత్యము మంట మండుతూ ఉండాలి, మండుతూ ఉండాలి. బలిపీఠం మీద మంట మండుతూ ఉండాలి. మన ఆత్మలో మంట పుట్టాలి, ఆధ్యాత్మికమైన మంట పుట్టాలి. పనికిమాలిన మంట, ఈ లోక సంబంధమైన మంట మన జీవితంలో ఉండకూడదు. ఆధ్యాత్మికమైన మంట, భారం, తపన, వైరాగ్యం మనలో రేపబడును గాక. దేవుడు మనల్ని వాక్యంతో కట్టాలని ఎంతో ఆశపడుతున్నాడు. మనం కట్టబడేది బంగారం లాంటి దేవుని మాటలతో కట్టబడాలి.
వెండి లాంటి మాటలతో కట్టబడాలి. వెలగల రాళ్ల వంటి విలువైన వాక్య లేఖనాలతో మన ఆత్మీయ జీవితాలు కట్టబడాలి. కానీ కొంతమంది జీవితాలు ఎలా ఉంటాయో తెలుసండి? కర్ర, గడ్డి, చెత్త చెదారంతో కట్టేసుకోవాలనుకుంటారు చాలామంది. మన ఆత్మీయ జీవితాన్ని చూడండి, బంగారం కొద్దిగానే ఉంటుంది కానీ దాని వాల్యూ ఎక్కువ. వెండి తక్కువగానే ఉంటుంది, దాని విలువ ఎక్కువ. వెలగల రాళ్ళు వాల్యూ ఎక్కువ. వజ్రాలు, వైడూర్యాలు ఇవన్నీ కనపడటానికి రాళ్ళుగానే కనపడతాయి, దాని విలువ తెలియని ఆ రాడే అనుకుంటారు. వెలగల రాళ్ళు, విలువైన వాక్య లేఖనాల ద్వారా మన ఆత్మీయ జీవితాల్ని కట్టుకుంటూ ఉంటే అది ఎప్పుడు స్థిరంగా ఉంటుంది. అంతేగాని కర్ర, గడ్డి, చెత్తా చెదారంతో ఏదో ఆశీర్వాదాలు, దీవెనలు ఇలాంటి ప్రసంగాలతోనే జీవితాన్ని గడిపేసామనుకోండి, చెత్త లాంటి ఆశీర్వాదం అనుకుని అన్నీ అభివృద్ధి చెందేసి ఒకవేళ ఇదే నాకు బోల్డ్ అంత ఉంది అని అనుకుంటావేమో, ఒక రోజున కాల్చి వేయబడుతుంది అది. బంగారాన్ని కాల్చు, ఎంత కాల్చితే అంత మంచిది అది. వెండిని కాల్చు, ఎంత కాల్చితే అంత మంచిది. ఏమండి, ఈ కర్ర కాలిస్తే బూడిదైపోతుంది, గడ్డిని కాలిస్తే బూడిదైపోతుంది, ఏముండదు మిగిలి. నిలిచి ఉండే వర్తమానాల చేత నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవాలి. ఈ భౌతికమైన ఆశీర్వాదాలు, ఈ భౌతికమైన అభివృద్ధి కొరకు వెంపర్లాడొద్దు. ఒక పూట దేవుని సన్నిధిలో గడిపితే ఐదు వందలు వెయ్యి రూపాయలు ఎక్కడ పోతుందని ఆలోచించొద్దు. ఈ లోకంలో దేవుని రాజ్యం సంపాదించుకోవటం కోసం నువ్వు ప్రయాసపడటానికి నువ్వెంత ప్రయాసపడతావో ఆ ప్రయాసకు తగినట్టుగా నీవు రేపు పరలోకంలో నిలబడతావు, స్థిరంగా నిలబడతావు. ఈ లోకంలో సంపాదన కోసం అంత నువ్వు ప్రాకుల్లాడి చివరికి అవన్నీ విడిచిపెట్టేసి వెళ్ళిపోవలసిన పరిస్థితి, నరకానికి పోతావు. ఇవన్నీ సంపాదించుకుంటావు, అవి నిన్ను మోసం చేస్తాయి, నరకానికి పోతావు. ప్రియా దేవుని బిడ్డ, నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవడానికి బంగారం లాంటి మాటలు దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు కట్టుకో, నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకో. వెలగల రాళ్లతో కట్టుకో నీ ఆత్మీయ జీవితాన్ని. అంతేకాని చెత్త చెదారం లాంటి నీకు సంతోషాన్ని కలిగించేటువంటి ఈ మోసగించే వర్తమానాల ద్వారా అమ్మో దేవుడు నాతో మాట్లాడేశాడు, దీవించేస్తాడంట, ఆశీర్వదించేస్తాడంట, కలిసి వచ్చేస్తాడంట, అబ్బో వాళ్ళ ప్రవచించేశారు, వీళ్ళ ప్రవచించారు, ఏంటి మొహం? నువ్వు మారు మనసు పొందకుండా పొందుకునే ప్రతిదీ చెత్త. నువ్వు రక్షణ మారు మనసు పొందితే అది బంగారం, వెండి, వెలగల రాళ్ల వలె నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకుని ఒక రోజు నువ్వు పరలోకంలో ప్రభుతో ఉంటావు. ఈ తాత్కాలికమైన లోకంలో బ్రతకటానికి ఏమాత్రం కూడా ఆలోచించొద్దు. నువ్వు ఎంతకాలం జీవించినా ఏదో ఒక రోజున మనం అందరం చనిపోతాం. కానీ యుగయుగాలు దేవునితో ఉండాలంటే దేవుని మందిరంలో వలీవ మొక్క వలె ఉండాలి. వలీవ మొక్క ప్రపంచంలో ఉన్న మొక్కలన్నిటికంటే శ్రేష్టమైంది. ఎందుకంటే దాని ఆయుష్ ఎక్కువ, దాని ఆయిల్ కూడా ఆరోగ్యకరమైనటువంటి మెడిసిన్ పవర్ కలిగింది. ఎవరైతే దేవుని యందు భయము భక్తి కలిగి జీవించి పరిశుద్ధంగా జీవిస్తారో వారు వలీవ మొక్కతో సమానం.
వారిని దేవుడు అభిషేకిస్తాడు. యుగయుగాలు ప్రభుతో ఉండే అర్హత దేవుడిస్తాడు. దేవుని మందిరంలో మనం నాటబడిన వారంగా ఉండాలి. కొంతమంది చూడండి, ఆదివారం కనపడతారు, ఇంకా వారంలో ఎక్కడ కనపడరు. కొంతమంది క్రిస్మస్ కనపడతారు, మరలా సంవత్సరంలో ఎక్కడ కనపడరు. వాళ్ళ బ్రతుకులు అలాంటివి. కానీ నీవు నా సంఘములో ఏ కార్యక్రమం జరిగినా నేను ఉండాలి ఖచ్చితంగా. స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా సరే నా దేవుని సన్నిధిలో నేను ఉండాలి. నియామక గుడికి లేవైనా ప్రతి కార్యక్రమంలో నేను ఉండాలి అని ఎవరైతే తీర్మానం చేసుకొని కట్టుబడి స్థిరంగా అలాగూ ఆ తీర్మానానికి కట్టుబడి జీవిస్తారో వాళ్లే ఒలీవ మొక్కల వలె వర్ధిల్తారు, ఒలీవ మొక్కల వలె అభిషేకించబడతారు, ఒలీవ మొక్కల వలె ఆయుష్ను కలిగి పరలోకంలో యుగయుగాలు జీవిస్తారు. అలాగూ మనము దేవుని మందిరంలో నాటబడిన వారంగా, స్థిరమైన వారంగా, ఎవరు కనపడకపోయినా ఫలానా వ్యక్తి ఖచ్చితంగా దేవుని మందిరంలో ఉంటారండి, దేవుని సన్నిధిలో ఉంటారండి అనే సాక్ష్యాన్ని సంపాదించుకోవాలి. అది నాటబడిన అనుభవం. అదే సమయంలో ఒక పరిశుద్ధమైనటువంటి నీతి యథార్థతలు కలిగినటువంటి అనుభవాల్లో నడిపించేటువంటి ఓ సత్తువ కలిగిన సంఘములో నాటబడాలి మనం. జనాల్ని పోగు చేసుకునే సంఘములో నాటబడిన వేస్ట్. ఎందుకంటే జనాల్ని పోగు చేసుకోవడానికి అనుకూలమైన బోధలు చేయాలి. నేను మరలా మరలా చెప్తున్నాను, ఎంత గద్దించి బుద్ధి చెప్పినా మీరు రాగలుగుతున్నారు అంటే మీరు ఒక శ్రేష్టమైన అనుభవాన్ని నేను కలిగి ఉండాలని ఆశపడుతున్నారు. దానికి తగినట్టుగా నడుచుకోండి, దానికి తగినట్టుగా మారు మనసు పొందండి, దానికి తగినట్టుగా పశ్చాత్తాపడండి. అప్పుడే మీరు రావడం వలన ప్రయోజనం ఉంటుంది.